Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు వ్యత్యాసం. చంద్రాపీడుడు కాంచన నగరపు రాజు. ఆయన వద్ద ధవళముఖుడని ఒక సేవకుడు ఉండేవాడు. ధవళముఖుడు ఏ రోజు కూడా కొలువు నుంచి నేరుగా ఇంటికి వచ్చేవాడు కాదు. ఎక్కడో భోజనం చేసి తాంబూలం వేసుకొని బాగా పొద్దుపోయిన తర్వాత ఇల్లు చేరుకునేవాడు. ధవళముఖుడి భార్య ఒక రోజున తన భర్తను, ఏమండి, మీరు ప్రతిరోజు ఎక్కడో భోజనం చేసి వస్తారు కదా, ఎవరు మీకు భోజనం పెడతారు, ఎందుకు పెడతారు అని అడిగింది. ధవళముఖుడు భార్యతో, నాకు ఇద్దరు మంచి స్నేహితులు ఉన్నారు. అందులో ఒకడు కళ్యాణవర్మ అనేవాడు. అతడు నాకు తన వద్ద ఉన్నది ఏది కావాలన్నా ఇస్తాడు. ఇక రెండోవాడు వీరబాహు అనేవాడు. అతను నాకు ఎలాంటి ప్రాణ స్నేహితుడు అంటే అవసరం అయితే నా ప్రాణానికి తన ప్రాణం అడ్డు వేస్తాడు అన్నాడు. తన భర్తకు అంత గొప్ప స్నేహితులు ఉన్నారని విని ధవళముఖుడి భార్య చాలా సంతోషించింది. ఏమండి, నాకు మీ మిత్రులను ఒకసారి చూపుతారా అని భర్తను అడిగింది. దానికేం భాగ్యం, రేపు నా వెంటరా, ఇద్దరి ఇండ్లకు వెళ్ళి వద్దాం అన్నాడు ధవళముఖుడు. మర్నాడు ఉదయం భార్యాభర్తలు ఇద్దరూ కళ్యాణవర్మ ఇంటికి వెళ్ళారు. అతడు వారిని గొప్పగా సత్కరించాడు. తరువాత ఆ దంపతులు ఇద్దరు వీరబాహు ఇంటికి వెళ్ళారు. వారు వెళ్ళేసరికి వీరబాహు ఎవరితోనో చదరంగం ఆడుతున్నాడు. అతడు ధవళముఖుడి కేసి ఒకసారి చూసి, ఏమోయ్ వచ్చావా, కూర్చో అని తిరిగి ఆటలో నిమగ్నం అయ్యాడు. భార్యాభర్తలు కొంచెం సేపు కూర్చొని వెళ్ళి వస్తాం అన్నారు. వీరబాహు తల ఎత్తకుండానే మంచిది అన్నాడు. ధవళముఖుడితో భార్య, కళ్యాణవర్మ కన్నా ఈ వీరబాహు మీకు ప్రాణ స్నేహితుడు అని చెప్పారు కదా, ఇతని కన్నా అతనే మనని ఎంతో ఆదరంగా చూశాడే అన్నది. వారిద్దరి మధ్య గల వ్యత్యాసం చూడాలి అంటే రేపు నువ్వు ఇద్దరి దగ్గరికి వెళ్ళి నా మీద రాజుగారికి ఆగ్రహం వచ్చిందని చెప్పు అన్నాడు ధవళముఖుడు. ఆ ప్రకారమే ఆమె మర్నాడు ముందుగా కళ్యాణవర్మ ఇంటికి వెళ్ళి అతనితో, అయ్యా, నా భర్తపై రాజుగారు అలిగారు.
మీరు మీ మిత్రుడికి ఏమైనా సహాయం చేయగలరా అని అడిగింది. కళ్యాణవర్మ హడలిపోయి, అమ్మా, నేను వర్తకం చేసుకునేవాణ్ణి. రాజుగారిని ఎదిరించి నేనేం చేయగలను? నీ భర్త పారిపోవటం మంచిది అన్నాడు. ధవళముఖుడి భార్య అక్కడి నుండి బయలుదేరి వీరబాహు ఇంటికి వెళ్ళి అతనితో కూడా అదే మాట చెప్పింది. ఈ మాట వింటూనే వీరబాహు డాలు కత్తి పట్టుకొని ఆమె వెంట బయలుదేరి వచ్చి ధవళముఖుడితో, మిత్రమా, నీ మీద రాజుకు కోపం తెప్పించిన తుచ్చుడు ఎవరో చెప్పు. వెంటనే ఆ పాపాత్ముణ్ణి హతమార్చుతాను అన్నాడు ఆవేశంతో. ధవళముఖుడు నవ్వుతూ, కూర్చోవోయ్, మంత్రిగారు మంచి మాటలతో రాజుగారిని నా పట్ల సుముఖుణ్ణి చేశారులే అన్నాడు. వీరబాహు వెళ్ళిపోయాక ధవళముఖుడు భార్యతో, చూశావు కదా నా ఇద్దరు మిత్రులలో కల వ్యత్యాసం అన్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.